హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు నేను పెసరపప్పు palakura pappu చేస్తున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పప్పు వేసుకున్నానండి. అది దోరగా వేయించుకుందాము. పెసరపప్పు దోరగా వేయించుకోవడం వల్ల పప్పు జిగటు ఉండదండి, లేదంటే జిగటు వస్తుంది. అలాగే కడిగి పెట్టేసినామంటే పప్పు జిగటుగా ఉంటుంది. ఈ విధంగా వేయించుకుంటే బాగుంటుంది. వేయించేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఇప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందండి ఇట్లా వేయించుకొని చేసుకుంటే పప్పు, పెసరపప్పు. తర్వాత ఒక 10 నిమిషాలు నీళ్ళు పోసి నానబెట్టేసుకుందామండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, కొంచెం పప్పు నానితే బాగుంటుందండి. చూడండి, నానిపోయింది ఒక 10 నిమిషాలు. నేను 2 సార్లు కడిగేసుకుంటున్నాను. గట్టిగా చేసుకుంటే బాగుంటుందండి పప్పు. ఈ విధంగా బాగా కలుపుతూ కడగాలండి. పెసరపప్పు అంతా పిసుకుతూ కడుక్కోవాలి. 10 నిమిషాలు నానబెట్టుకుంటే చాలు, తొందరగా ఉడికిపోతుంది కూడా పప్పు. తర్వాత కుక్కర్లో వేసేసుకుంటున్నానండి. పప్పు అంతా కడిగేసుకున్నాను కదా. తర్వాత ఈ విధంగా వేసేసుకుంటున్నాను పప్పు. ఈ విధంగా కలిపి నీళ్ళు పోసేసుకుంటున్నాను గిన్నెలో. ఒక స్పూన్ జీలకర్ర, చిన్న స్పూన్తో ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. రెండు కలిపి వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి వేసుకుంటున్నాను. అది మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ధనియాల పొడి నేనైతే వేసుకుంటున్నాను కొంచెం టేస్ట్కి. తర్వాత చింతపండు వేసుకుంటున్నానండి తగినంత. టమోటాలు అయితే ఒక 3 వేసుకుంటున్నాను. మామూలుగా పాలకూరలో టమోటా వేయకూడదు అంటారు కదండి, నేనైతే వేసుకుంటాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసి చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 10 వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు తగినంత వేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ చిన్నది ఒకటి వేసుకుంటున్నానండి. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను కడిగి. ఇవన్నీ కడిగి పెట్టుకున్నానండి ముందుగానే. పాలకూర వేసుకుంటున్నాను, బాగుంటుందండి పాలకూర వేసుకుంటే. పెసరపప్పు పాలకూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏమంటే కొంచెం గట్టిగా చేసుకోవాలండి పప్పు. ఇప్పుడైతే అన్నీ వేసేసుకున్నాను. నీళ్ళు వేసుకుందాం. కొంచెం గట్టిగానే చేసుకోవాలి కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలండి. తర్వాత ఆయిల్ వేసుకుందామండి, పొంగకుండా ఉంటుంది బయటికి పప్పు, అందువల్ల. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక 4 లేదా 5 విజిల్ పెట్టుకుంటే చాలండి, మెత్తగా అయిపోతుంది పెసరపప్పు. నేనైతే ఒక 4 విజిల్ పెట్టుకున్నానండి. ఆల్రెడీ నానింది కాబట్టి చూడండి అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తున్నాను, ఉడికిపోయిందండి. కొంచెం నీళ్ళు ఉన్నాయి, వంచేసుకుందామండి. ఎందుకంటే పప్పు గట్టిగా వస్తుందని కొంచెం నీళ్ళు ఉన్నాయండి. మళ్ళీ కలుపుకోవచ్చు ఇది మనము. గట్టిగా అవుతుందండి చల్లారే కొద్దీ పెసరపప్పు, అందుకని కొంచెం నీళ్ళు ఉంది. రసం తీసేసుకున్నాను కొంచెం పక్కకు, అది ఎనుపుకొని వేద్దాం. ఇట్లా ఎనుపుకొని వేసినానండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి ఎనుపుకుందామండి కొంచెం అట్లా. ఉప్పు ఫస్ట్ వేస్తే పప్పు ఉడకదని నేను ఇప్పుడు వేస్తుంటానండి.
ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను, చిన్న కడాయి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసేసుకుంటున్నామండి. అన్నీ తగినన్ని వేసుకోవాలి, కొంచెం కొంచెము. నేను అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. ఇవి బాగా చిటపట అనిన తర్వాత కరివేపాకు, ఆనియన్ ఒకటి, 3 వెల్లుల్లిపాయలు దంచేసుకున్నాను, 2 ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. అవన్నీ వేపుకుందాము. పోపు బాగా ఏగాలండి. ఇది దోరగా ఏగితేనే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, రెడ్గా వచ్చేటప్పటికి ఏగితే బాగుంటుంది. ఇప్పుడు కూడా చూడండి ఈ విధంగా రావాలి కలరు. ఇప్పుడు మనం పప్పులోకి వేసేసుకుందాం. ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నానండి పప్పు అంతా. ఇప్పుడు పప్పులోకి పోపు వేసేసుకుందాము. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.